హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Shri Namo Venkatesaya. అందరి అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను మన ఛానల్లోని ఒక కొత్త న్యూ ప్రాజెక్ట్ విజయ ఎపిసో విజయ సీరియల్ని నేను స్టార్ట్ చేయబోతున్నాను. దానికి ఇంట్రడక్షన్ వీడియో అండి ఇది. నెక్స్ట్ నేను Vijaya episode one, episode two ఇట్లా మీకు షేర్ చేస్తాను. మీరు తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్కి, అందరికీ కూడా షేర్ చేయండి. ఈ సీరియల్ ఎలా ఉంటుందంటే, ఇప్పుడు మనం రియల్ లైఫ్లో ఇప్పుడు మనకు ఫేమస్ అయిన సీరియల్ ఉంది కదా, దీపక్ కార్తీకదీపం సీరియల్. ఒక్కొక్కరు అనుకుంటూ ఉంటారు, అరే మన నా కష్టాలైనా తీ నేను దీ సీరియల్లోని దీపక్క కష్టాలు తీరుతాయేమో కానీ నా కష్టాలు తీరు తీరట్లేదు దేవుడా అనేసి ఒక్కొక్కరు వాపోతూ ఉంటారు. అట్లా చాలా ఇంట్రెస్ట్గా చూస్తూ ఉంటారు. సో ఇంచుమించు దీపక్క స్టోరీ లాగా దగ్గరగా ఉండే స్టోరీగా అనిపిస్తుంది ఈ విజయ స్టోరీ. చాలా అంటే చాలా ట్విస్టులు ఉంటాయి. విజయ తన ఫెయిల్యూర్స్ని ఎలాగ ఫేస్ చేస్తూ సాధి విజయ విజయ తన ఫెయిల్యూర్స్ని ఎలా ఫేస్ చేస్తూ సక్సెస్ని సాధిస్తుంది సాధించింది, ఎలాంటి ఎలాంటి వాటితోటి తను పోరాడింది, మన దీపక్కలాగా కాకుండా ఎప్పుడు ఒక వేలో కాకుండా ఈ విజయ స్టోరీ డిఫరెంట్గా ఉంటుంది. ఒక మంజులా నాయుడు గారి యొక్క స్టోరీస్ ఉంటాయి కదా, చక్రవాకం, ఋతురాగాలు, మొగలి రేకులు, ఇలాంటి సీరియల్ లాగే ఒక మెగా సీరియల్ ఈ విజయ ఎపిసో విజయ సీరియల్. నేను మీకు హండ్రెడ్ పర్సెంట్ మీకు గ్యారంటీ ఇస్తున్నాను. మంచి మంచి మన రియల్ లైఫ్కి దగ్గరగా ఉంటుంది Vijaya story, real life story. ఎందుకంటే మన పక్కింటి అమ్మాయి గాను మన ఇంట్లో అమ్మాయి గాను అనిపిస్తుంది. తను చేసిన తను ఫేస్ చేసిన విషయాలు కావచ్చు, ఫే ఫెయిల్యూర్స్ కావచ్చు, వాటి నుంచి ఎట్లా దాటుకొని ఎట్లా సక్సెస్ అయ్యింది అనే విషయాలు మనకు ఎంతో ఒక చాలా మెసేజ్ మెసేజ్ఫుల్గా మెసేజ్గా ఉంటాయి. తప్పకుండా మీరు ఈ విజయాకి సపోర్ట్ చేసి విజయాకి ఘన విజయాన్ని అందించగలరని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇప్పటిదాకా మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చూసే ప్రతి ఒక్కళ్ళు కూడా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి అందరికీ కూడా షేర్ చేయండి. Thank you friends, thank you.